నా
నా పాప క్రియలన్నీయు నే విడిచిపెట్టెదనయ్యా.
నే విడిచిపెట్టెదనయ్యా, నా దోషములు
నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వం ఇవ్వయ్యా యేసయ్యా. నా స్వయము చావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నీవు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు, నీవు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు అపవాదిని నీవు ఓడించినావు. నీవు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు అపవాదిని నీవు ఓడించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా శోధనపై జయమందే కృపను నాకీయుము. శోధనపై జయమందే కృపను నాకీయుము. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథము 133వ అధ్యాయము 1 నుంచి 3 దాకా ఉన్న వచనాలని చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. 133వ కీర్తన గ్రంథం. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఎంత మనోహరము, అది తల మీద
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును. సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట నుండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశము సృజించిన యెహోవా సీయోనులో నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి సహోదరులు అంటే ఎవరు? ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామం ఉంది. ఈ గ్రామంలో హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, మరి క్రిస్టియన్స్ ఉన్నారు, రకరకాల మతస్థులు జీవిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎవరి మతం వాళ్ళు పూజించినా కానీ అందరం కూడా ఐక్యత కలిగి జీవించడం అనేది ఎంతో మరి మేలు అన్నాడు దేవుడు. మేలు అన్నాడు, ఎంతో మనోహరము అన్నాడు. ఎందుకంటే నీవు నేను పోటీపడి ఒక కార్యక్రమానికి చేపడితే అది గ్రామక్షేమం కాదు, గ్రామక్షేమం కాదు. ఎందుకంటే ప్రభు అందరి యొక్క విన్నపాలు ఆలకించే దేవుడు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు, అన్యాయస్తుడు కాదు. కాబట్టి ప్రతి విషయంలో కూడా విజ్ఞాపనలతోటి ప్రార్థన చేసి మరి సహాయాన్ని అడిగి దేవుని యొక్క దృష్టిలో మేలైన దానిని చేపట్టే వారిగా ఉండాలి. మరి అంతేకాని మనం ఒకరికి విరోధముగాను, ఒకరికి అసూయగాను, ఒకరికి ద్వేషముగాను, ఒకరికి పగగాను, ఒకరికి కలహముగాను ఉన్నట్లయితే అది శాంతి సమాధానంతో ఉన్న ప్రదేశముగా వర్ధిల్లదు. ఎందుకంటే సాతాను యొక్క క్రియలు అనేవి అనేక రూపాలు జరిపిస్తూ ఉంటాడు వాడు. ఎందుకంటే హృదయాల్లో ప్రవేశించి వారి హృదయంలో ఉన్న మరి అచ్చుడు తలంపుల్ని తీసుకొచ్చి బయట పెడతా ఉంటాడు. ఆ గ్రామానికి క్షేమం రావాలంటే అందరూ కలిస్తేనే చప్పట్లు మోగుతాయి, ఒక్కళ్ళు కొడితే చప్పట్లు రావు. ఎందుకంటే గ్రామం అంటే 5 ఏళ్ళు, ఒక ఏళ్ళు చిన్నది ఉండొచ్చు, పెద్దది ఉండొచ్చు, పైకి ఉండొచ్చు, ఇంకా కిందకు ఉండొచ్చు, ఇంకా కిందకు ఉండొచ్చు. అన్నీ కలిస్తేనే గొప్పడి, అన్నీ కలిస్తేనే గొప్పడి మరి చెయ్యి. అంతేగాని ఈ చెయ్యి ఏలు ఒకటి, ఈ ఏలు ఒకటి, ఈ ఏలు ఒకటి ఉంటే ఈ చేతితో ఏ పని కూడా మనం చేయలేం. కాబట్టి ప్రియులారా, మన ఐక్యత కావాలి, మనలో సహవాసం కావాలి, సహవాసం కావాలి. కాబట్టి ఎప్పుడైతే మనం ఐక్యతగా జీవించి సహవాసంగా జీవించి మన యొక్క కుటుంబాల్లో నివసిస్తూ ఉంటామో అప్పుడు పరిశుద్ధమైన శక్తిని పొందుకొని ఆయన యొక్క నామాన్ని బట్టి, ఆయన యొక్క క్రియలను బట్టి ఎప్పుడు కూడా మనం దేవుని యొక్క సన్నిధిలో వాడబారని కిరీటాన్ని పొందుకునే వారిగా ఉండాలి. అందుకే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇప్పుడు మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 14వ వచనంలో మాట్లాడతాడు. అవిశ్వాసి అయిన భర్తను బట్టి, భార్యను బట్టి, భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును. అవిశ్వాసులైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడాలి. లేని యెడల మీ పిల్లలు అపవిత్రులై ఉందురు. ఇప్పుడైతే మీరు వారు పవిత్రులు. స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఇప్పుడు మనం ఒక అవిశ్వాసి అయిన వ్యక్తి గురించి ప్రార్థన చేస్తా ఉన్నాం. అవిశ్వాసి అయిన వ్యక్తి విశ్వాసి అయిన వ్యక్తిని బట్టి పరిశుద్ధపరచబడాలి. అవిశ్వాసి అయిన వ్యక్తి మన విశ్వాస అయిన వ్యక్తి చేసే ప్రార్థన బట్టి పరిశుద్ధపరచబడాలి. మరి అవిశ్వాసులైన భార్య కావచ్చు, భర్త కావచ్చు, వాళ్ళు విశ్వాసి అయిన భర్తను బట్టి భార్యను బట్టి పవిత్రపరచబడాలి. అంటే మనం చేసే ప్రార్థన, విజ్ఞాపనలు అవిశ్వాసుల్ని పరిశుద్ధపరచబడాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే వారిలో ఉన్న ఆ అవిశ్వాసాన్ని పారద్రోలి, వారిలో ఉన్న ద్వేషాన్ని తీసివేసి వారిని పరిశుద్ధులుగా మార్చబడటం కోసం మనము కన్నీరు గార్చి ఉపవాసం ఉండి మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి. కాబట్టి నా ప్రియులారా, మరి ఫిలిప్పీ పత్రికలో దేవుడు మాట్లాడతాడు. 2వ అధ్యాయము 15వ వచనంలో పరిశీలిద్దాం. ఫిలిప్పీ 2:15 చూడండి. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం పరిశీలిద్దాం. మరి చూడండి, నిష్కలంకులను అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయమును మాని సమస్త కార్యములను చేయుడు.
నిష్కళంకులను అనింద్యులనైన దేవుని కుమారులుగా సనుగులను సంశయములను మాని మాని సమస్త కార్యములు చేయుడి.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి అట్టి జనము మధ్యన మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరుగులెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగు. స్తోత్రం, హల్లెలూయా. అంటే మనం పడే కష్టం వ్యర్థం కాదంట. మనం చేసే 40 రోజుల ప్రార్థన ఇది 6వ సంవత్సరం, ఈ గ్రామం వచ్చి 12 సంవత్సరాలు అయింది. ఇవన్నీ వ్యర్థం కావు. అదే అంటున్నాడు దేవుడు. మరి నిష్కలంకులను అనింద్యులైన దేవుని కుమారులగునట్లు మనం వాళ్ళందరూ నిష్కలంకులుగాను అనింద్యులుగాను మార్చాలి. మార్చి ఆ సనుగులని సంశయాల్ని మానిపించి సమస్త కార్యాలు చేయించాలి. ప్రభు యొక్క సన్నిధిలో సమస్త కార్యాలు చేపట్టి చేయించాలి. అట్టి జనము మధ్యన మీరు జీవవాక్యమును చేత పట్టుకొని, ఈ బైబిల్ యొక్క వాక్యం చేత పట్టుకొని, యోనా మరి 3 రోజులు నినివే పట్టణం కోసం చేప కడుపులో ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. మరి ఆయన దేవుని మొర ఆలకించి ఆ చేప కడుపులో ప్రార్థన ఆలకించి ఆ నినివే పట్టణం ఒడ్డును తీసుకొచ్చి కక్కిస్తే అప్పుడు యోనా వెళ్ళి ఆ పట్టణం మొత్తం తిరిగి ప్రకటించాడు. ఈ పట్టణం కొన్ని దినాల్లో మరి నాశనం కాబోతా ఉంది, మారండి మారండి అని చెప్పి ప్రకటన చేస్తే వాళ్ళు సిగ్గు తెచ్చుకొని మారారు.
సిగ్గు తెచ్చుకుని మారారు. ఓ సిగ్గులేని జనాంగమా, ఎంత ప్రకటిస్తున్నా కానీ, ఎంత బోధిస్తున్నా కానీ నువ్వు మారక నువ్వు చేసే కార్యాలు ప్రభు చూస్తూ ఉన్నాడు. జాగ్రత్త. నీ విషయంలో, నీ యొక్క కుటుంబ విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా దేవుడు మరి ఎప్పుడు కూడా మర్చిపోయేవాడు కాదు. కాబట్టి నా ప్రియులారా, ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మరి అట్టి జనము మధ్యన మీరు జీవవాక్యము చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. స్తోత్రం, హల్లెలూయా. ఈ జీవవాక్యం తీసుకొని మనం జ్యోతుల వలె గ్రామంలో ప్రకాశిస్తూ ఉంటాం. అయినా కానీ సిగ్గు లేదు. పాపిష్టి జనాంగమా, నీకు సిగ్గు లేదు. కాబట్టి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన యొక్క వాక్యాన్ని బట్టి. క్రీస్తు మరి వాక్యం ద్వారా మరి అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినము నాకు అతిశయ కారణము కలుగును. స్తోత్రం, హల్లెలూయా. అతిశయ కారణము కలుగును. అంటే నేను క్రీస్తు దినం వచ్చినప్పుడు, అంటే రెండవ రాకడ వచ్చినప్పుడు, అప్పుడు నేను సంతోషపడి గర్వపడి నేను దేవుని యందు సంతోషంగా ఉంటానని చెప్పి మరి పౌలు గారు మాట్లాడుతున్నారు ఫిలిప్పీ సంఘంతో రాసి. మనం కూడా మరి నశించిపోయే ఆత్మల కోసం వెతికి రక్షించడం కోసం మనిషి కుమారుడు ఈ లోకంలోకి ఎలాగ వచ్చారో ఆయన నామాన్ని పట్టుకొని, ఆయన యొక్క క్రియలను పట్టుకొని, ఆయన వాక్యాన్ని పట్టుకొని మనం ఈ ప్రదేశానికి వస్తే, ఓ నశించిపోతున్న ఆత్మలారా ప్రభువు వైపు చూసి కన్నీరు కార్చి మోకాలు వేసి మీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి నేను పాపినని చెప్పి మోకాలు ఉంచి ప్రార్థించి ప్రభు తట్టు తిరుగు. అప్పుడు ప్రభు నిన్ను క్షమించి నీ యొక్క ప్రార్థన విన్నపాలు ఆలకించి నీ కుటుంబంలో క్షేమాన్ని, అభివృద్ధిని దయచేస్తాడు. ఎందుకంటే నీ పాడి పశువులు దీవించబడతాయి, నీ గొడ్ల మందలు దీవించబడతాయి, నీ మేకల మందలు దీవించబడతాయి, నీ గొర్రెల మందలు దీవించబడతాయి, నీ పిండి తొట్టెయు దీవించబడుతుంది. నువ్వు లోనికి వచ్చేప్పుడు దీవించబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు కూడా దీవించబడతావు. దేవుని వాక్యానికి విరోధంగా నువ్వు ఏ పని చేసినా కానీ నీ కుటుంబంలో శాపం వస్తుంది. జాగ్రత్త, గుర్తుంచుకో. ప్రభు మాట్లాడుతున్నాడు కాబట్టి ఆ శాపం నీకు కావాలంటే ఒడిగట్టుకో, కానీ ప్రభు తట్టు తిరిగి చెవు ఆలకిస్తే ఆశీర్వాదం ఇచ్చే దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. రక్షణ ఇచ్చే దేవుడు, మారు మనసు ఇచ్చే దేవుడు, పాప క్షమాపణ ఇచ్చే దేవుడు, పశ్చాత్తాపం ఇచ్చే దేవుడు. ఆయన తట్టు తిరిగి నీ యొక్క గుండెలో బాదుకుని ప్రభువా నేను పాపిని అని చెప్పి నువ్వు ప్రార్థన చేయాలి. కానీ లోకం తట్టు తిరిగి నువ్వెంత, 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 నువ్వెంత అంటే మన భుజాలు ఏం సరిపోతాయి? దేవుడు గొప్పవాడు. ఆయన ఆకాశం వైపు చూస్తే పిడుగులతో నీకు బుద్ధి చెప్తాడు, మెరుపులతో బుద్ధి చెప్తాడు, జలప్రలయంతో బుద్ధి చెప్తాడు, మరి భూకంపం నిలయంతో బుద్ధి చెప్తాడు. కాబట్టి ప్రభువుని తలుసుకుంటే మనం ఏం చేస్తామండి? ఏమీ చేయలేము. ఆనాడు విజయవాడ పట్టణం మరి గత మాసంలో ఎంత ఘోరంగా పెద్ద సిటీ, అందమైన సిటీ మొత్తం మునిగిపోయింది. వందల మంది చనిపోయారు, కుటుంబాలు అన్యాయం అయిపోయినాయి. ఖమ్మం పట్టణం అన్యాయం అయిపోయింది, జగ్గయ్యపేట పట్టణం అన్యాయం అయిపోయింది, చాలా పట్టణాలు నీరు వచ్చేసి అన్యాయం అయిపోయారు. ఎందుకంటే వారు చేసే క్రియలను బట్టి, వారు చేసే పాపాలను బట్టి దేవుడు కన్ను తెరిస్తే మనం ఈ ప్రదేశంలో నుంచుంటామా? నుంచోలేము. ఒక్కసారి ఆలోచించి ప్రభు తట్టు తిరిగి, ప్రభువా నేను పాపినయ్యా, నా అంతరంగంలో నాకు పాపం ఉందయ్యా, నా అంతరంగంలో పాపం ఉందయ్యా, నేను పాపిని ఒప్పుకుంటున్నాను, నా బాహ్య ప్రవర్తనలో ప్రార్థన పాపం ఉందయ్యా ఒప్పుకుంటున్నాను, అయ్యా నా యొక్క సామాజిక ప్రవర్తనలో పాపం ఉందయ్యా అని నువ్వు ఒప్పుకుంటే అంతరంగ పాపాన్ని తుడిచివేసేవాడు ఆయనే, బాహ్య పాపాన్ని తుడిచివేసేవాడు ఆయనే, సమాజ పాపాన్ని తుడిచివేసేవాడు కూడా ఆయనే. నీ ప్రవర్తన మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో. ప్రభు దగ్గరకు వచ్చి మరి ఎప్పుడైతే నువ్వు గోజాడి మొర పెడతావో అప్పుడు నీ ప్రార్థన ప్రభు ఆలకిస్తాడు. ఆయనకు వ్యతిరేకంగా ఏ ఆయుధం ఉన్నా కానీ వర్ధల్లదు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీకు వచ్చే ఆశీర్వాదాన్ని కోల్పోతావు, అభివృద్ధిని కోల్పోతావు, జీవాన్ని కోల్పోతావు, ఆరోగ్యాన్ని కోల్పోతావు, అవకాశాలు కోల్పోతావు. మరి ఇంకా నీకు బుద్ధి లేకపోతే, సిగ్గు లేకపోతే, మరి నీకు వచ్చే దుస్థితి నువ్వు కనుక మరి కన్నీరు కార్చకపోతే నిన్ను కాపాడేవాడు ఎవడు కూడా లేడు. నా ప్రియులారా, అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 18వ వచనం చూద్దాం. మరి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 18వ వచనం. అతడు మిలేతు నుండి ఎఫెసునకు వర్తమానము పంపి సంఘ పెద్దలను పిలిపించెను. వారు తన యొద్దకు వచ్చినప్పుడు వారితో ఇట్లనెను, నేను ఆసియాలో కాలు పెట్టిన దినము నుండి ఎల్లకాలము మీ యొద్ద ఎలాగ నడుచుకుంటునే మీరే ఎరుగుదురు.
వచ్చినప్పుడు వారు నేను ఆసియాలో కాలము
యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో నేను ఎలాగ ప్రభువును సేవించుచున్నో మీకే తెలియను.
సంభవించినను కన్నీళ్ళు పూర్ణమైన వినయభావంతో నేను
మరియు ప్రయోజనకరమైనది ఏది దాచుకొనక బహిర్గతముగాను ఇంటింటను మీకు తెలియజేయచ్చు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలెనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగో సాక్ష్యం ఇచ్చుచుంటినో ఇదంతా మీకు తెలియను. స్తోత్రం, హల్లెలూయా. అంటే వారు చేసే కుట్రలు కానీ శోధనలు కానీ కన్నీళ్లు విడుచుకుంటూ ప్రభు పాదాలు పట్టుకున్నాడు. అంతేగాని ఎవరిని కూడా నిందించలేదు. పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు వాక్యం ద్వారా. మరి ఎక్కి ప్రతి విషయంలో కూడా ఆయన మరి ఆసియా ఖండంలో ప్రార్థన చేసుకుంటూ తిరుగుతూ మొరపెడుతున్నాడు. ఎందుకంటే దేవుని కృపావార్తను ప్రకటిస్తూ ఉన్నాడు, ఆయన దయావార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఓ నా జనాంగమా, నీ యొక్క క్యారెక్టర్ ఒకసారి ఆలోచించుకో. నీ క్యారెక్టర్ అనేది మరి ధనం మీద ఆశపడుతున్నావా, స్త్రీ మీద ఆధారపడుతున్నావా, అధికారం మీద ఆధారపడతావా అన్నావా? ఒక్కసారి గుర్తుంచుకో. నీ ప్రవర్తన మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో. నీ ధనము నిన్ను రక్షించదు, నీ స్త్రీ సహవాసం నిన్ను రక్షించదు, నీ అధికార భోగాలు నిన్ను రక్షించవు. నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే నిన్ను రక్షించే దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచి మొరపెట్టు, ప్రభు నీకు సహాయం చేసే దేవుడు. కాబట్టి నా ప్రియులారా, మన వాక్యాన్ని బట్టి ప్రార్థిద్దాం. మరి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 36వ వచనంలో కూడా ప్రభు మాట్లాడుతున్నారు, పరిశీలిద్దాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 36వ వచనాన్ని పరిశీలించుకుందాం. మరి చూడండి, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశము
ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకునవలెనని చెప్పాను.
రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పాను.
స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే ఈ లోకంలో యేసుక్రీస్తు వారు దేవుడు కాదని చెప్పి మరి వాళ్ళు సిలువ వేశారో ఆ యేసు ప్రభునే ఆయన నియమించి మరి నీ హృదయంలోకి చొచ్చుకొని పోయే ఖడ్గంగా ఆయన తయారు చేశాడు. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి తప్పు చేతిమని పేతురు కడమ అపోస్తులుగా అడగగా, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందినప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీరు పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది పరిశుద్ధాత్మ పొందుకోవాలంటే మీరు బాప్తీసాన్ని పొందాలి. యేసు ప్రభు నిజమైన దేవుడు అని చెప్పి నీ నోటితో ఒప్పుకోవాలి, మనసుతో ఒప్పుకోవాలి, హృదయంతో కూడా ఒప్పుకోవాలి. అప్పుడు మీ పాప క్షమాపణ జరిగి రక్షించబడతారు. నా ప్రియులారా, కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం కూడా చూసినట్లయితే కొలస్సీ 2:1 పరిశీలిద్దాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి మరి కొలస్సీ పత్రిక అపోస్తలుడు పౌలు గారు కొలస్సీ సంఘానికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, మీ కొరకును లవోదికీయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకుని కోరుతున్నాను.
వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడను.
వారు ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలెనని వారందరి కొరకు పోరాడుచున్నారు. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే క్లుప్తములై ఉన్నాయి. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ బుద్ధి కావాలన్నా, జ్ఞానం కావాలన్నా, సర్వ సంపదలు కావాలన్నా కానీ యేసు ప్రభు యందే క్లుప్తములై ఉన్నాయి. నువ్వు అనుకున్నావు ఈ లోకంలో యుగ దేవతలు యుగ దేవుళ్ళు నన్ను కాపాడుతారు, వాళ్ళు రక్షిస్తారంటే విగ్రహాలకు నువ్వు మొక్కుతున్నావేమో, జాగ్రత్త. అవన్నీ యేసు ప్రభు వారికి హేయమైనవి, వ్యభిచారంతో సమానం అని చెప్పి వాక్యం చెబుతా ఉంది. నీ మనసు మార్చుకో, నీ హృదయం మార్చుకో, పరిశుద్ధాత్మ వైపు కన్నులెత్తి చూడు. ప్రభువా నేను పాపినని చెప్పి ఒప్పుకో. అప్పుడు ప్రభు నిన్ను రక్షించడం కోసం ఆయన గాయపడిన హస్తము చేత, కాచిన రక్తము చేత సిద్ధముగా ఉన్నాడు. ఆయన తట్టు నువ్వు తిరిగితే నీ తట్టు ఆయన తిరుగుతాడు. నా ప్రియులారా చూడండి, మరి నీకు ఎన్ని విస్తారమైన పనులు ఉన్నాయి, ఎంత విస్తారమైన భారం ఉన్నా కానీ యేసు యొక్క నామాన్ని స్మరించుకుంటే నీ పనుల భారం యెహోవా మీద మోపుము, అప్పుడు నువ్వు చేయనదంతయు సఫలమగును. యేసు మీద ఆధారపడకుండా లోకం మీద ఆధారపడి లోకం వైపు చూసి నాది చాలా బాగా ఉందని చెప్పి నువ్వు నమ్ముకుంటే నీకు సమాధానం చెప్పేవాడు ఎవడు కూడా లేడు. నీ గొయ్యి నువ్వే తీసుకుంటున్నావు, నీ పాపాన్ని నువ్వే మోసుకుంటున్నావు. కాబట్టి నా ప్రియులారా, నా ప్రియుడా, ప్రభు మాట్లాడుతున్నాడు, ఒక్కసారి ఆలోచించు. నీ విస్తారమైన పనుల్ని విడిచిపెట్టి యేసు వైపు చూసి కన్నీరు కార్చుతూ యేసయ్యా నేను పాపినని చెప్పి ఒప్పుకుంటే, ఆనాడు మరియా మార్త విస్తారమైన పనిలో ఉన్నా కానీ, మార్త ఎంతో పని చేసుకుంటూ వంట చేసుకుంటూ బట్టలు ఉతుక్కుంటున్నా కానీ మరి మరియా పాటు గొప్పదన్నారు. ఎందుకంటే మరియా యేసయ్య పాదాలు పట్టుకొని ఆయన వద్ద మాత్రమే కూర్చుంది. ఆయన ఇచ్చే జీవాహారం విన్నది, జీవాహారం పొందుకున్నది. ఎందుకంటే ఆయన మాటల్లో జీవం ఉన్నది, ఆకలి దప్పులు ఉండవు. ఆకలి దప్పులు కలిగిన వ్యక్తి మార్త. మరి ఆమె ఎంతో పనులు చేసుకుంది. యేసయ్య ఆ మరియమ్మ వచ్చి కాస్త నాకు సహాయం చేస్తే నేను కూడా వచ్చి మరి నీ మాటలు వింటా కానంటే ఆయన అన్నాడు, మార్తా నీ పాటు కంటే మరియ పాటు గొప్పదన్నాడు.
అనేక మాట.
అంటే నీకు ఎన్ని పనులున్నా కానీ, ఎంత కష్టమన్నా కానీ, ఎంత నీకు నిష్ఠూరమైనా కానీ యేసు వద్దకు వస్తే నీ సమస్త బాధల నుంచి పటాపంచలైపోతూ ఉంటాయి. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఒక చోట చూస్తూ ఉన్నా, వాళ్ళు ఎప్పుడు ప్రార్థన పెడతానే ఉన్నారు, ఎప్పుడు ప్రార్థన పెడతానే ఉన్నారు, జనం ఎప్పుడు కిటకిటలాడుతూనే ఉన్నారు. వీళ్ళందరూ డ్యూటీకి ఎప్పుడు పోతున్నారు, పనులు ఎప్పుడు చేసుకుంటున్నారు, మరి ఆ కూలి పని ఎప్పుడు చేసుకుంటున్నారు, ఆహారం ఎప్పుడు సిద్ధం చేసుకుంటున్నారు. ఎప్పుడు చూసినా శుక్రవారం మందిరంలో ప్రార్థన జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది, వాక్యం జరుగుతూనే ఉంది. అంటే ఎడతెగక సమయమందును అసమయమందు యేసయ్యని స్తుతించడం.
అసమయం.
అప్పుడు నీవు చేసే పని నీ ఇంటి వద్దకు వచ్చి కూర్చొని ఉంటుంది. ఎక్కడికో పోయి నువ్వు చేసుకొచ్చుకోవాల్సిన పని ఉంటే అది దేవుడు నీ ఇంటికి పంపించి ఆడ పెట్టుంచుతాడు. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నువ్వు ప్రభు మీద ఆధారపడ్డావు, ప్రభు నీకు సహాయం చేయటం కోసం సిద్ధముగా ఉన్నాడు. ఆయన నమ్ముకుంటే ఆయన జీవపు మాటలు, జీవవాక్యము నిన్ను నీ కుటుంబాన్ని ఉద్ధరించి లేవనెత్తుతుంది. స్తోత్రం, హల్లెలూయా. అంతేగాని మనుషుల మీద ఆధారపడితే ఏమొస్తుంది? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం తప్పనిచ్చి. ఓ శరీరాశ వైపు చూసి, నేత్రాశ వైపు చూసి, జీవపు డంబం వైపు చూసి, నేను అంత అందంగా ఉన్నాను, నా బట్టలు ఎంత అందంగా ఉన్నాయి, ఎట్టా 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 చూసుకుంటే ప్రభు నిన్ను చూస్తూ ఉంటాడు, ప్రభు నిన్ను చూస్తూ ఉంటాడు. ఈ లోకపరమైన శరీరం కాదు నీకు కావాల్సింది, అంతరంగిక శరీరం కావాలి. అంతరంగ పురుషుడు నీ యందు సంతోషించాలి. నీలో ఉన్న అంతరంగ పురుషుడు అంటే యేసు ప్రభు.
యేసుక్రీస్తు.
నిన్ను చూసి సంతోషించాలి, నీ క్రియలను చూసి సంతోషించాలి, నీ ప్రవర్తన చూసి సంతోషించాలి, నీ మాట చూసి సంతోషించాలి. నా ప్రియులారా, కీర్తనకారుడు అంటాడు 134వ కీర్తన 1వ వచనం చూడండి, 134:1.
యెహోవా సేవకులారా,
యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో
యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నతించుడి,
మీరందరూ యెహోవాను సన్నుతించు.
సన్నతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నతించుడి.
పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశము సృజించిన యెహోవా సీయోనులో నిన్ను ఆశీర్వదించును గాక.
భూమి ఆకాశములు సృజించిన యెహోవా సీయోనులో నిన్ను ఆశీర్వదించును గాక.
ఆమేన్. చూసారా, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికి, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆయన మందిరంలోకి వచ్చి నిలుచొని సన్నుతి.